సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమ నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా పనిచేసుకుంటున్నామో తెలియాలి అధ్యక్ష. ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష? రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి, రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి మీరు. పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష, అది కరెక్ట్ కాదు కదా. Point of order rule number sixty four చూడండి మీరు, చాలా క్లియర్ గా you cannot repeat a motion. ఇవ్వండి రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ ఇవ్వండి.
డిస్కషన్ అయితే సెకండ్ టర్మ్ లేదు.
You cannot in the same session you cannot bring the same motion again.
నా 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 ఒకసారి దాని మీద డిస్కషన్ అయితే మళ్ళీ వాయిదా తీర్మానం ఇవ్వటానికి లేదు. కానీ వాయిదా తీర్మానం అనేది మనం తిరస్కరించిన తర్వాత ఇవ్వటానికి ఉంది, అలా చేయొచ్చు.
Chairman chairman గారు, వాయిదా తీర్మానం ఒక్కసారి మీరు తిరస్కరించిన తర్వాత ఇంకోసారి రాకూడదు సెషన్ లో. ఆ అంశం పైన వారు ఎట్లా హౌస్ ని స్టాల్ చేస్తే ఎట్లా అండి?
ప్లీజ్
రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు. మీరు యాక్షన్ తీసుకోవాలి, మీరు అట్లా వదిలేస్తే ఎట్లా మీరు?
ప్లీజ్
గౌరవ మంత్రి గారు మనోహర్ గారు కూడా ఇంతకుముందు కూర్చోండి, ఇంతకుముందు ఆయన కూడా స్పీకర్ చేశారు, రూల్ కూడా చెప్పారు టూ సిక్స్టీ ఫోర్. దానికి ముందు కూడా ఆలోచన చేసుకోవాలి, మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి. బీఏసీలో నిర్ణయం తీసుకున్న తర్వాత బీఏసీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంట బిజినెస్ తేకుండా కూర్చోమ్మా నీకు ఇస్తారు తర్వాత తేకుండా మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారనేది అధ్యక్ష, దానికి రూల్ లేదా మన రూల్ బుక్లో చెప్పంటారా? దాన్ని ఏ విధంగా వచ్చారు అది అది తప్పు కదా అధ్యక్ష. అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డిమాండ్ ఉందో, బీఎస్సీలు ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ని జరగాలి, జరిగి జరిగి తీరాలి అనేది మా తాలూకు డిమాండ్. ఎందుకంటే ఇది ప్రజా ప్రజా సమస్య, ఇది ఇది ప్రజల సమస్య, ఇది ఇది ఏ ఒక్కరికో రాజకీయమైన సమస్య కాదు. కోట్లాది మంది ప్రజల తాలూకు ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ సమస్య. కాబట్టి జరగాలి, డిబేట్ జరగాలి. మీరు తీసుకున్న నిర్ణయం ప్రజా వ్యతిరేకంగా రద్దు అవ్వాలి, అప్పుడే అప్పుడే ముందుకెళ్తాం. అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు.
అధ్యక్ష
చైర్మన్ గారు,
అధ్యక్ష అధ్యక్ష మెడికల్ కాలేజెస్ ఇష్యూస్ మీద మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది. బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము. కానీ group A, group B ministers ఉండటం వల్ల కొద్ది క్లాష్ వచ్చింది. దాని గురించి ఈరోజు కన్ఫర్మ్ చేస్తామని కూడా ఆ రోజు చెప్పాము. ఈ లోపు మీరు బిఎస్సి మీటింగ్ పెట్టారు. ఆ మాత్రం కూడా మీరు ఆలోచించకుండా ఈ రకంగా సభని సజావుగా నడవకుండా చేయడం ఏంటి?
కూర్చోండి కూర్చోండి అమ్మా.
ఆ రోజు
రాజేంద్ర ప్రసాద్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు ప్లీజ్.
With respect to the chair, అధ్యక్ష, ఎల్ఓపి గారు కోట్ చేశారు ట్రెడిషన్స్ గురించి, కస్టమ్స్ గురించి. మీ- మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి అధ్యక్ష. ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష. వారు సభ్యుల్ని వారిని కూర్చోమనండి, కూర్చోమన్న తర్వాత వారు మాట్లాడితే బాగుండేది. సభని ఈ రోజున ఆర్డర్లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదు అధ్యక్ష. ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతూ ఉంది ఈ సభ.
అధ్యక్ష,
గొంతు అరిచి అరిచి కనీసం నాకు మైక్ కూడా ఆన్ చేయరండి.
అధ్యక్ష,
చీఫ్ విప్ గా ఉంటే నాకు కనీసం మైక్ కూడా ఆన్ చేయరండి.
ఈ శాసన మండలి ఈ రోజు స్టార్ట్ అయింది కాదు అధ్యక్ష. గత ప్రభుత్వంలో కూడా శాసన మండలి ఉంది, తమరే అధ్యక్షులు ఉన్నారు. ఒక్క రోజైనా సరే సభ్యులు పోడియం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా? సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత? సభను అదుపులో పెట్టండి అధ్యక్ష. పిఎస్ లో డిస్కస్ చేశారు, అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష, ప్రభుత్వం ఇష్టం అది. ఈ సెషన్లో కంపల్సరిగా ఇది అవసరం అధ్యక్ష, ఇది అవసరం. ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం. మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకుంటున్నటువంటి నిర్ణయం అది. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈరోజు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష. మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారో ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి. ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు, రేపు ఇంకోటి తీసుకోండి. ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష, సభ అదుపులో పెట్టండి. తమరే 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 గత గవర్నమెంట్ లో చైర్మన్ గా ఉన్నారు, మేము సభ్యులుగా ఉన్నాం. పోడియం దాటి ఎక్కడికి రాలేదు అధ్యక్ష. మీరు గీసిన గీత దాటి రాలేదు. ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు. దయవుంచి మీ పవర్స్ ఉపయోగించండి. సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి ప్లీజ్.
ప్రైవేటీకరణ వెంటనే,
పోడియం దిగాలి, మీరు పోడియం దిగాలి.
ప్రైవేటీకరణ వెంటనే,
ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు పోడియం దిగాలి,
పీపీపీ విధానాన్ని
పోడియం దిగాలి.
పీపీపీ విధానాన్ని వెంటనే, ప్రజారోగ్యం ప్రైవేటు పరమా, ప్రజారోగ్యం ప్రైవేటు పరమా.
Please please.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.